అక్కయ్య గారు పెట్టల ధరలో రాపోతే రాలేదు దసరా పండగ అని చెప్తున్నారని అని రాత్రి రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సొకండా సాయంత్రం మాకు కొత్తలు రాసి పోయి లేకుండా పోయిపోయాయండి మాకు తొందరగా ఓ మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోటు లేదండి మాకు బ్యాటరీలు ఏమన్నా ఎక్కువ ఉన్నాయనుకున్నారు మాకు ఏళ్ళు ఎలికిల ఫ్యాటరీ మాదే ఉయ్యుళ్ళు కుడతల బ్యాటరీ మాదే పామర్లో పంది కుర్తులు ఫ్యాటరీ మాదేనండి ఓ మీరు అంతా చాలా ఇళ్లి చిన్నలు కట్టి చాలా ఇబ్బంది పడిపోతున్నారని అని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్ల మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేయండి కృష్ణాద్రి బోయినాలు పెట్టేస్తారు నేను చదువులు మాత్రం మాగా పేస నాకు చదువు సంకల కట్కి వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ వరకు పనికి కాకపోతే చదువు చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెకపోయి సంతకం పెడతాం మర్చిపోయాను జలంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అయితే ఉద్యోగంలో సంతకం చేయవలసి వస్తాను ఉద్యోగంలో ఉద్యోగం మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏట్లో ఏడు వందల బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమేసి కట్టించానంటారు బిల్డింగ్కి పింకి అయితే పేరుపోతే నాపరం సిమెంట్ సిగ్మెంట్ సితికిపోతే తాటకైతే కలగాలంటుందని మా ఆబద్దలు ఆపించారు కొత్త కలప తయారు చేసారండి ఏం కలప అంటారు అది కలప కలప తొమ్మిది దోరాలు ఉరికే దోశాలు సీపరు పొల కిటికీలు కోడికి ఇద్దా తామరా కప్పు ఇంటి వచ్చు ఇంటి అని కలగచ్చు చూపులు బాగానే ఉంటాం అప్పుడప్పుడు చుట్టాలు గమనం చుట్టేసిపోతుంది మాకు డబ్బుకి దాని గమరా లోట్లేదండి నా గమనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఎద్దానికి గ్రామం అంటే దేగానే లేదండి అక్కడ అందరూ బతుకునే వాళ్ళు వెళ్తే బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారా నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్సి వచ్చిన అంటే పలుచు పలు పాతి మందిని చూసాను అది డబ్బుకి దానానికి ఏమన్నా రోడ్లేదు అండి అక్కయ్య గారు మా విజయవాడ అరవై పట్టలు షాపులో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నాం అండి అక్కలు అబ్బో సీదే షీరలో వాని లంగళాలు జ్యోతి లేదు షేర్లో లగ్గు మా నెక్లెస్లు మేన గాజులు మాకు అంతా డబ్బేనండి అక్కయ్య గారు కాకపోతే కొంచెం చివరలేక లేక ఇలా బయలుదేరి వచ్చిన